ఈరోజు కుందుర్పి మండల కేంద్రానికి వాల్మీకి మహర్షి. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు శ్రీ సుందరమైన రామాయణ కావ్యాన్ని రచించిన రచయిత, విశ్వవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు గడించి సమాజానికి భావితరాలకు స్ఫూర్తిగా ఆదర్శంగా నిలిచిన వాల్మీకి మహర్షి మహోన్నతుడు మూల విరాట్ విగ్రహం మండల కేంద్రమైన కుందుర్పి గ్రామానికి చేరుకుంది. ఈ సందర్భంగా శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహాన్ని ట్రాక్టర్పై అధిష్ఠింపజేసి పూజా కార్యక్రమాలు నిర్వహించి కుందుర్పి మండల కేంద్రంలోని పురవీధుల గుండా గ్రామోత్సవం నిర్వహించారు. అలాగే వచ్చే సెప్టెంబర్ ఇరవై ఒకటిన స్థానిక పెట్రోల్ బంక్ సమీపంలో విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరుపుతున్నట్లు కుందుర్పి వాల్మీకి సేవా సంఘం వారు తెలియజేశారు. Thank you for watching G S T R News Kundurpi. Please subscribe.